అమ్మవారికి ఇష్టమైన వాహనం సింహం. సింహం దుర్గామాతకు వాహనంగా ఎలా మారిందో తెలియజేసేందుకు పురాణాల్లో ఆసక్తికర కథ ఉంది. పురాణాల ప్రకారం శివుడిని భర్తగా పొందేందుకు పార్వతీదేవి వేల సంవత్సరాల తపస్సు చేసింది. తపస్సు కారణంగా పార్వతీదేవి చీకటిలో కలిసిపోయింది. పెళ్ళైన ఒక రోజు తర్వాత శివుడు పార్వతిని కాళి అని సంబోధించినప్పుడు పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెట్టి మళ్ళీ తపస్సు చేసింది. ఆ సమయంలో ఆకలితో ఉన్న సింహం అటుగా వచ్చి తపస్సు చేస్తున్న పార్వతీదేవిని వేటాడాలని అనుకొని పార్వతీదేవి వైపు వెళ్ళింది. అయితే అక్కడ తపస్సులో మునిగి ఉన్న దేవిని చూసి మౌనంగా ఆమె ముందు సింహం కూర్చుంది. అంతటితో ఆగకుండా ఆ అమ్మలగన్న అమ్మపైకే దాడి చేసేందుకు ప్రయత్నం చేసింది. కానీ జగన్మాత చుట్టూ రక్షణ కవచం ఉండడంతో సింహం అమ్మవారి మీద దాడి చేయలేకపోతుంది. ఆ తర్వాత కూడా ఆ సింహం పార్వతీమాత ధ్యాన స్థితి నుంచి బయటకు వచ్చేదాకా అక్కడే వేచి చూస్తుంది. ఇంతలో ఆ పరమశివుడు పార్వతీమాత తపస్సుకు మెచ్చి ఆమెను అనుగ్రహిస్తాడు. గౌరీ రంగులోకి అమ్మవారు మారిపోతారు. అంటే బంగారు రంగు. అందుకే గౌరీ అనే పేరు అమ్మవారికి వచ్చింది. మహాగౌరి, కాత్యాయని, మహేశ్వరి. పార్వతీదేవి తన శక్తితో సింహం అక్కడ ఎందుకు వేచి చూస్తుందో గ్రహిస్తుంది. అడవికి రారాజైన సింహం క్రూర జంతువైన సింహ దీనస్థితిని చూసిన పార్వతీమాత మాతృహృదయం చలిస్తుంది. క్రూర జంతువైన సింహం మీద జాలితో గౌరీదేవి దాన్ని తనతో పాటు కైలాసానికి తీసుకుని వెళ్తుంది. సింహం అమ్మవారి ఎదురుగా కూర్చుని ఎన్నో రోజులు ఉన్నందువలన దాని యొక్క క్రూరత్వం నశించిపోయి ఉత్తమ గుణాలు లభించాయి. అమ్మవారిని దర్శించిన వెంటనే ఎటువంటి వారికైనా అజ్ఞానం తొలగిపోతుంది. అమ్మవారు తన వాహనమైన సింహానికి సోమనంది అని పేరు పెట్టి కైలాసానికి తీసుకువెళ్లారు. అయితే దేవీ నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు 9 వేరువేరు రూపాలలో పూజిస్తారు. ఆయా అవతారాలకు సంబంధించిన శక్తి స్వరూపిణి వేర్వేరు వాహనాలతో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారు ఎద్దు వాహనంగా, గాడిద కాలరాత్రి వాహనంగా భావించి పూజిస్తారు. పార్వతీదేవి కొడుకు కార్తికేయుడు పేరు స్కందుడు. అందుకే పార్వతీదేవిని స్కందమాత అని పిలుస్తారు. కాత్యాయని దేవి వాహనం కూడా సింహం. కూష్మాండ దేవికి పులి వాహనం కాగా చంద్రఘంట దేవి వాహనం కూడా పులి. కూష్మాండ దేవి, స్కందమాత, కాత్యాయని అమ్మవార్లది కూడా సింహవాహనం. సిద్ధిదాత్రి పద్మం మీద కూర్చుని భక్తులతో పూజలను అందుకుంటుంది. తప్పు తెలుసుకొని మంచిగా మారేవారికి అమ్మవారు అవకాశం ఇస్తారు. వారికి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.